ज़्यादा है उसका होता है। बात छोड़ा
స్లోగా ప్రెస్ చేయండి.
అవును, ఐడియా ఉంది.
कहाँ से ले बाहर डाले बैटरी का।
ఇంకా స్టార్ట్ చేయలే.
ఆర్గనైజర్స్ ఒకటి రండి బాబు, కష్టపడ్డది మీరు, ఫోటోలు మేమేంది.
हाँ हाँ तो बोल।
ఆయన ఇచ్చింది కాబట్టి రియాజ్ ఇంకోటి సపరేట్ ఇద్దాం.
तो यहाँ का तो गाड़ी लेके आता।
హలో హలో మహబూబాబాద్ పట్టణంలోని కంకర్బోర్డ్ ప్రాంతంలో ఉన్న రామాస్ ఉర్దూ స్కూల్లో ఈరోజు రక్తదాన శిబిరాన్ని మా పదిహేను వందల పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ యొక్క రామా స్కూల్లో మొహమ్మద్ ప్రవక్త అయినటువంటి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పదిహేను వందలవ జన్మదిన సందర్భంగా ఈరోజు మా కంకర్ బోర్డ్ మైనార్టీ యూత్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాము. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి రక్తాన్ని దానం చేసిన ప్రతి ఒక్క కంకర్ బోర్డ్ యూత్ ప్రజానికానికి మా యొక్క కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క రక్తదాన శిబిరం వల్ల ఎంతోమందికి రక్తాన్ని ఇచ్చి వాళ్ళ వారికి అందరికి కూడా మరొక జీవితాన్ని ప్రసాదించడం, దానికోసం మా యొక్క యువత ముందుకు రావడం చాలా శుభసూచకం. భవిష్యత్తులో కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు మా యువత ద్వారా భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ యొక్క రక్తాన్ని ఇచ్చినటువంటి ప్రతి ఒక్క కంకర్ బోర్డ్ మైనార్టీ యువకులందరికీ కూడా మా యొక్క కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులందరికీ కూడా, అదేవిధంగా ఈ యొక్క స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా మా కమిటీ సభ్యులందరికీ కూడా, ప్రతి ఒక్క యూత్ పిల్లలందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా మీరందరి సహాయ సహకారాలతో మేము ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఇలానే నిర్వహిస్తామని చెప్పేసి సవినయంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
రోజు
మహబాద్ కంకర్ బోర్డు ముస్లిం మైనారిటీ యూత్ అంతా కలిసి ఒక మంచి కార్యక్రమం, రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. చాలా ఉత్సాహంగా పిల్లలు, అంటే మేము జనరల్గా నైన్ అంటే నైన్ థర్టీ అట్లా స్టార్ట్ అయింది అనుకున్నాం, కానీ నైన్ దాట్ స్టార్ట్ చేశారు. కంటిన్యూస్గా రక్తదాన కార్యక్రమం నడుస్తూ ఉన్నది. మేము ఊహించిన దానికన్నా ఎక్కువ రెస్పాన్స్, చాలా డిసిప్లైన్గా ఏమాత్రము తొందరపడకుండా పిల్లలు వస్తున్నారు. మా ముస్లిం యువకులతో పాటు యువతులు కూడా వచ్చారు రక్తదానం చేయడానికి ముందుకు. ముఖ్యంగా వాళ్ళని కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే రక్తదానము ఆవశ్యకత అందరు ప్రతి ఒక్క యూత్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ జెండర్ గుర్తించినందుకు ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు చేసిన కృషి అది. జనరల్గా ఎక్కువ లేడీస్ రారు, అయినా కానీ ముస్లిం లేడీస్ వచ్చారు ఈరోజు డొనేట్ చేస్తానికి. సో అంటే చాలా బాగా ఆర్గనైజ్ చేశారు, చాలా బాగా పిల్లల్ని మోటివేట్ చేయటం అనేది ముఖ్యం. నా దగ్గరికి వచ్చినప్పుడు నేను చెప్పిన దీంట్లో ఇవి ఉంటాయి, మీకు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను. అవన్నీ నేను ఏవైతే సూచనలు వాళ్ళకి రక్తదానం అప్పుడు పాటించాలని చెప్పామో ఆ సూచనలన్నీ పాటించారు. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు, చాలా వేగంగా స్పందించారు. ఇదే రకంగా ప్రతి రెండు మూడు నెలలకు ఒక కార్యక్రమం చేయాలని నేను వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో మన కంకర్ బోర్డు ముస్లిం మైనార్టీ రామాస్ స్కూల్లో ఇవాళ మిలాదు నబీ హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టినరోజు పుట్టినరోజు సంతోషంగా ఇవాళ రోజు రక్తదానం మహబూబాబాద్ మైనార్టీ యువకులు అందరూ కలిసి ఇవాళ ఒక డెబ్బై మంది ఎనభై మంది దాకా, దాంట్లో కాకుండా లేడీస్ కూడా కంకర్ బోర్డు నుంచి ఆడోళ్ళు కూడా బయటికి వచ్చి ఇవాళ రక్తదానం చేశారు. మా హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పిన విధంగా ఇవాళ యువకులు ఆ బాటలో నడవడానికి సిద్ధంగా కూడా ఉన్నారు. వాళ్ళని కూడా నేను చాలా చాలా అభినందిస్తున్నాను. ఆడోళ్ళు కూడా ఇవాళ బయటికి వచ్చి ఇవాళ రక్తదానం చేశారు. అందుకనే ఈరోజు మా కంకర్ బోర్డ్ మహబూబాబాద్ ముస్లిమ్స్ యువకులు అందరితోని నేను ఒకటే, అందరం కలిసి మన ఇవాళ మహబూబాబాద్ ముస్లిమ్స్ అందరు కలిసి ఒక యూనిట్గా ఉండి అందరినీ హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని అందరూ కలిసిమెలిసి, హిందువులు కూడా కొంతమంది యువకులు వచ్చి కూడా ఇక్కడ రక్తదానం చేశారు. అందరూ సంతోషంగా ఉన్నారు. ఎప్పుడైనా ఇక్కడ కమిటీ అందరూ కలిసిమెలిసి ఉండాలని నేను ఆశిస్తున్నాను.